ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఇంకా ఏమన్నా మాట్లాడితే పదకొండు సీట్లు పదకొండు సీట్లు అంటున్నారు మాకు. ఇవన్నీ చెప్పరు, ఇవన్నీ మాట్లాడరు, ప్రజలకు అవసరమేనేటి. మీకు పదకొండు సీట్లు వచ్చినాయి, ఇంకా మీకు సిగ్గురాలే, ఇంకా మీ పార్టీనే కనపడదు అని మాట్లాడతారు. పదకొండు సీట్లు వచ్చినా మా పార్టీ అధికారం లేకు రాదని చెప్పే ఓ పెద్ద మనిషి వరదరాజరెడ్డి గారు ఒక్క మాట అడుగుతా, దీన్ని బట్టి నీకే అర్థమవుతుంది. ఎనభై ఐదు సంవత్సరాల వయసులో నువ్వు ఎమ్మెల్యేగా అయిందిలి, యాభై సంవత్సరాల వయసులో జగన్ సీఎం కాలేడా? ఎట్టెట్టిది? ఎనభై ఐదు సంవత్సరాల వయసులో నువ్వే ఎమ్మెల్యే అయినావే, యాభై సంవత్సరాల వయసులో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడా? పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యే టికెట్కు, ఎమ్మెల్యే పదవికి, ప్రజా జీవితానికి దూరంగా ఉండే నువ్వే ఎమ్మెల్యే అయినావే, నేను ఎమ్మెల్యే కాలేనా ఐదేళ్ళకు? మళ్ళా ఒక్క సీటు వచ్చిన పవన్ కళ్యాణ్, ఒకే ఒక సీటు అబ్బా ఆయనకు వచ్చింది పవన్ కళ్యాణ్కు, అది కూడా ఆయన గెలిచలే, ఆయన ఓడిపోయినాడు. మరి పవన్ కళ్యాణే ఈ పొద్దు హీరో అయినప్పుడు నూట యాభై ఒక్క సీటుతో అత్యధికమైనటువంటి ప్రజాబలముతో అధికారంలోకి వచ్చి ఈరోజు పదకొండు సీట్లు చెప్తున్నాను. నలభై శాతం ఓట్లు బలం కలిగినటువంటి బలమైన రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నలభై శాతం ఓట్లు వచ్చినాయి మాకు. రాచమల్లుకు నలభై రెండు శాతం ఓట్లు వచ్చినాయి. ఈ దేశంలోనే అత్యంత బలమైన రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బలమైన ప్రజాభిమానం కలిగిన, ఇమేజ్ కలిగినటువంటి, గ్లామర్ కలిగిన నాయకుడు ఎన్టీ రామారావు తర్వాత, రాజశేఖర రెడ్డి తర్వాత ఆ స్థాయికి మించిన వాడు మా జగన్మోహన్ రెడ్డి. మా జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉనికి లేకుండా పోతుందే. ఎట్టెట్ట పెద్ద ఆయన ఇది? అర్థం పర్థం లేకుండా మాట్లాడే నీ మాటలకు నవ్వు వస్తూ ఉంది. ఇంకొక మాట కూడా అంటాడబ్బా ఆయన, మేము గెలిచినాక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రొద్దుటూరులో ఒక్క రోడ్డు వేయలేదంట. నేను ఇచ్చిన పాత్రికేయ మిత్రులారా మీతోనే మాట్లాడినాడు, ఏం రాజు మీతోనే అన్నాడు. ఒక్క రోడ్డు వేలే వాళ్ళు, మేము మొత్తం పల్లెలంతా రోడ్లు వేసి గుంతలంతా బూసి వాగుతున్నాం, చించి ఆరేస్తానం అంటున్నాడు మా పెద్ద ఆయన. ఇది ఆయన పెట్టిన పిటిషను, ఒకసారి తీసుకోండి. ఇది విజిలెన్స్కి ఆయన పెట్టిన పిటిషన్. ఇది విజిలెన్స్కు ఆయన పెట్టిన పిటిషన్. ఇది ఏం పెట్టినాడు ఆయన? ఒక ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి, ఒక్క ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పల్లెలు కాదు, ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి పదకొండు వందల యాభై ఐదు వర్కులు చేసినామంట మేము. ఎన్ని? పదకొండు వందల యాభై ఐదు వర్కులు చేసినాం.
ఈ పదకొండు వందల యాభై ఐదు రోడ్లు, కాలువలు, రకరకాల పనులు, మోటార్లు రకరకాలు ఉంటాయి. రోడ్లు కాలువలు ఒక ఆరు వందలు ఏడు వందలు ఉంటాయి. ఇవన్నీ నాసిరకం చేసినారు కాబట్టి విచారణ చేయండి అని పెట్టినాడు. అంటే పదకొండు వందల యాభై ఐదు పనులకు విజిలెన్స్ ఎంక్వైరీ వేసినావు నువ్వంటే మేము ఆ పనులు చేసినామనే చేయలేదనే పెద్ద ఆయన? మిమ్మల్ని అడుగుతాను విలేకరులను కూడా, చేసినామనే చేయలేదనే? చేయకపోతే విజిలెన్స్ ఎంక్వైరీ ఎందుకు పెడతావు పను? ఫిర్యాదు చేసేదానికి పితూరులు చెప్పేదానికైతే మాత్రం రెడీ పదకొండు వందల యాభై ఐదు వర్కులకు, మళ్ళీ పక్కన ప్రెస్ ముందుకు వచ్చి మాత్రం ఒక రోడ్డు వేలే అంటావు. ఇది నీకే అర్థం కాలే. ఒక్క రోడ్డు వేలే పల్లెకంటున్నావు నువ్వు. నేను వేసిన రోడ్ల మీదనే పెద్ద ఆయన నువ్వు క్యాన్వాస్ చేసింది గౌరవనీయులైన వరదరాజురెడ్డి గారు. అంతెందుకబ్బా, నలభై ఏళ్ళ నుంచి నీ ఆఫీస్ ఆడైతే ఉందో నెహ్రూ రోడ్డు, నీ నెహ్రూ రోడ్డుకు రోడ్డు వేసింది నేనే, మా శేషన్నే వేసింది. నీ రోడ్డు వెడల్పు చేసింది నేనే, నేను వెడల్పు చేసిన రోడ్డులో తిరిగినావు నువ్వు, తిరుగుతున్నావు. నేను వేసిన నెహ్రూ నెహ్రూ రోడ్డులో తిరుగుతున్నావు నువ్వు. ఒక్క పల్లెలకు మేము రోడ్లు వేయలేదా? ఊరికి మచ్చుకు చెప్తా, నాకు గుర్తుండే కొన్ని మాత్రమే, మచ్చుకే చాలా చెప్తే గంట పడుతుంది. సోమవారపల్లె విలేజ్లో వేసినాడు మా శేఖరు, విలేజ్లో పల్లెలో ఏం శేఖర్ విలేజ్ అంతా వేసినాడు డెబ్బై లక్షలు పెట్టి. కొర్రపాడు నుంచి నక్కలు తిన్నకేసినాం, కొర్రపాడు నుంచి నక్కలు తిన్నకు అరవై లక్షల రూపాయల road. Duvvuru road main road నుంచి వాసుదేవపురానికి వేసినాం యాభై లక్షల రూపాయలు. అయ్యవారపల్లి నుంచి గాజగూడూరుకి వేసినాం ముప్పై లక్షల రూపాయలు. రేగల్లపల్లి నుంచి నంగనూరుపల్లికి వేసినాం ఇరవై లక్షల రూపాయలు. అర్కటవేముల నుంచి పగిడాలకు వేసినాం ఒక కోటి ఇరవై లక్షల రూపాయలతో అర్కటవేముల నుంచి పగిడాలకు. ఉప్పరపల్లికి వేసినాం బయట నుంచి యాభై రెండు లక్షల రూపాయలు. బొజ్జోరుపల్లికి వేసినాం మెయిన్ రోడ్డు నుంచి బొజ్జోరుపల్లెకి డెబ్బై లక్షల రూపాయలు. నేను వేసిన దాంట్లో నుంచే నువ్వు పెట్టుకునే డుగు డుగు డుగుడు ట్రాక్టర్ పెట్టుకోవాలి ఎలక్షన్కు, దాని మీద పోయి ఇచ్చి ఊరేగినేది నువ్వు. నేను వేసిన రోడ్లోనే నువ్వు పోయి ఇచ్చినది కూడా. ప్రకాష్ నగర్ కాలువలు వేసినాం, రోడ్లు వేసినాం మూడు కోట్ల రూపాయలు పెట్టి. వివేకానంద నగర్కి వేసినాం డెబ్బై లక్షలు పెట్టి కాలువలు. గోపవరం పంచాయతీలో భగత్ సింగ్ కాలనీకి చేసినాం కాలువలు, అందులోకి మీరు వచ్చినారు యాభై లక్షల పనులు జరిగినాయి. ఈశ్వరుడి నగర్ అంతా రోడ్లు వేసినాం. ఇవి కాకుండా మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసి మేము చేస్తా ఉండే పనులను దౌర్జన్యకరంగా మీ వాళ్ళు లాక్కునే పనులు మళ్ళా అవి కూడా చెప్తా. చౌడూరు నుంచి కాకరేనపల్లెకు నాలుగు కోట్ల యాభై లక్షలు నా ప్రభుత్వం శాంక్షన్ చేసింది, నేను తెప్పించిన, మా వాళ్ళు పని చేసినారు, డెబ్బై ఎనిమిది లక్షల పని చేసినారు, మిగతా పనిని దౌర్జన్యంగా లాక్కున్నారు మీరు. శంకరాపురం నుంచి చిన్నసడ్డపల్లెకు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు నేను శాంక్షన్ చేయించిన, అది దౌర్జన్యంగా లాక్కున్నారు. తాళమాపురం దగ్గర సీసీ రోడ్డు బయట నుంచి యాభై లక్షల రూపాయలు జంగిల్ క్లియరెన్స్ చేసినాం, అది లాక్కున్నారు. ఈ జస్ట్ ఊరికి నీకు చెప్తానా, ఇంకా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ, ప్రొద్దుటూరు అర్బను అంతా కలిపి నేను చెప్పాలంటే గన గంట పడుతుంది.
ఇంకా మార్కెట్ కట్టినా, తాత్కాలిక కూరగాయల మార్కెట్ కట్టినా, కొత్తది కడతానా, బస్ స్టాండ్ కడతానా, బ్రిడ్జి కడతానా, కాలేజీ కడతానా, రోడ్లు వేసినా, డివైడర్లు వేసినా, పార్కు కట్టినా, శ్మశానం కట్టినా. దీనమ్మ దెంగుమాల అయినా పెద్ద ఆయన చెప్పాలంటే నోరు నొచ్చాది. ఇంకా సచివాలయాలు చెప్పాలా, విలేజ్ హెల్త్ క్లినిక్లు చెప్పాలా, రైతు భరోసా కేంద్రాలు చెప్పాలా, మా జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు చెప్పాలా, స్కూళ్ళు చెప్పాలా, నీ ఏమైనా చెప్తానంటారు. నీకు వినాలంటే నీ చెవులకు బరువు వచ్చాది. ఆ మైదుకూరు రోడ్లో శివాలయం కాడ జెండా పెట్టింలే, నువ్వు ఆగస్టు పదహైదు వేలు నమస్కారం పెడతానులే, మేము పెట్టింది. నేను ఓడినా కూడా ఈ జనం హృదయంలో ఉండే మాట ఏందో తెలిసిన పెద్ద ఆయన, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల పేరుతో పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎనలేని సేవ చేసినాడు, జనం అంగీకరిస్తున్నారు. ఎస్, నేను ఓడినా కూడా, నా జెండా ఓడినా కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనేవాడు తప్పనిసరిగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచినాడు, ఇతని హయాంలోనే ఈ నియోజకవర్గం అభివృద్ధి జరిగిందని చెప్పి జనం వెయ్యోళ్ళ కొనియాడుతున్నారు. ఈ నియోజకవర్గంలో అందరూ చెప్తున్నారు ఇంకొక మాట, మీకెవ్వరికి లేని గొప్ప హృదయం నాకుందని చెప్తున్నారు. పేద ప్రజల పట్ల దానము, దాతృత్వము, సేవా కార్యక్రమాలు నేను చేసినా అని చెప్పి ఈ ప్రజలు నన్ను ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఓడిపోవడానికి వేరే కారణాలు ఉండొచ్చు, నా పట్ల ఎనలేని ప్రేమ ఉంది ఈ నియోజకవర్గ ప్రజలకు. ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడో ఆయన భాషను, భావాన్ని, భావ్యాన్ని అంతటినీ ఇంకో మనిషిని పెట్టి చెప్పించే కానీ ఇది ప్రజలకు మీకు విలేకరులకు అర్థమయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఇంకా పెద్ద ఆయన వయసు రీత్యా ఆయన గౌరవించాల్సిందే కాబట్టి గౌరవిస్తూ గురువు గారికి నమస్కారం. మా గురువుకి నమస్కారం ఖచ్చితంగా అందాలయో. ఏది ఇది నేను ఒప్పుకొని ఒప్పుకోను, మీ అందరికంటే నాకే ఎక్కువ ప్రేమ ఆయన మీద. అవుమా, మా గురువు గారి మీద నాకే ప్రేమ ఎక్కువ.